Hi friends, welcome to Sandhya Creative Thoughts. ఈరోజు నేను మనం front back cut work blouse cross cutting ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో చూడడానికి ముందు మన ఛానల్లోకి కొత్తగా ఎవరైనా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కానీ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే నేను కట్ వర్క్ అనేది ఎలా తీసుకోవాలో పర్ఫెక్ట్గా మనం ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఓకే చూడండి ఫ్రెండ్స్, నేనైతే వన్ మీటర్ లైనింగ్ క్లాత్ తీసుకున్నా. తీసుకొని దీన్ని అయితే పిండి ఇలా ఐరన్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూడండి, ఈ ఫోల్డింగ్ వచ్చేసి నా వైపు ఉన్నది, ఈ కోరాస్ వచ్చేసి నాకు ఆపోజిట్లో ఉన్నాయి. ఇక్కడ కింద ఎడ్జెస్ అనేటివి సమానంగా మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. దాని కొరకైతే నేనైతే ఇలా ఎల్ స్కేల్ తీసుకున్నా. మనకైతే ఈ అంచులు అనేటివి కరెక్ట్గా వచ్చేస్తాయి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా కటింగ్ అనేది చేసుకోవాలి. కింద ఖర్చు కొరకు చూడండి ఒక హాఫ్ ఇంచ్ ఇలా మనం మార్జిన్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకు కస్టమర్స్ ఇచ్చిన ఇలా కొలత బ్లౌజ్ అనేది తీసుకొని చూడండి, ఇక్కడ మనం ఇక్కడ ఈ షోల్డర్ పాయింట్ ఉంటుంది, ఈ షోల్డర్ దగ్గర నుంచి మనం వెనకాల డాట్స్ వేస్తాం కదా, ఈ డాట్స్ దగ్గరికి చూడండి బ్లౌజ్ని ఇలా పట్టుకొని ఇక్కడ మనం బ్లౌజ్ పొడవు ఎంత అనేది చూసుకోవాలి. కింద మనం ఖర్చు వదిలేసి మనం ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని కొలుచుకుందాం. మనకు ఎన్ని ఇంచులు ఉన్నది అన్నది మనం ఇలా టేప్తో ఒకసారి కొలుచుకుందాం. చూడండి, మనకైతే ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది. ఈ పదిహేను ఇంచులు ఇటు సైడ్ కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలి, ఎందుకంటే మనకు లైన్ అనేది స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక ఇప్పుడు ఒకవేళ మనం అందాజ ఇలా స్ట్రైట్గా స్కేల్తో ఇలా మార్కింగ్ చేసినాం అనుకో, ఇటు మీది కన్నా కావచ్చు, ఇటు కింది కన్నా కావచ్చు. అందుకే ఇక్కడ పదిహేను ఇంచులు తీసుకున్నామంటే ఇటు సైడ్ కూడా పదిహేను ఇంచులు తీసుకొని ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఇలా లైన్ అనేది మనం స్ట్రైట్గా మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మీద షోల్డర్ ఖర్చు కొరకు ఒక హాఫ్ ఇంచు ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ నడుము ఎంత అన్నది కొలుచుకోవాలి. నడుము ఎంత అన్నది మనం కొలుచుకోవాలి. దాని కొరకు చూడండి, ఇప్పుడు ఇక్కడ హుక్స్ పట్టి దగ్గర నుంచి టేప్ని ఇలా పెట్టేసి చూడండి, ఇలా మనం కొంచెం కొంచెం కొలుచుకుంటూ రావాలి. ఈ కాజా పట్టీని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేయాలి. ఎంత మనకు ముప్పైన్నర వచ్చింది. ముప్పైన్నరను మనం నాలుగు భాగాలు చేసుకోవాలి. ముప్పైన్నరను మనం నాలుగు భాగాలు చేసుకోవాలి. నాలుగు భాగాలు ఎలా చేసుకోవాలంటే ముప్పైన్నర దగ్గరికి ఒక్కసారి టేప్ని ఇలా ఫోల్డింగ్ అనేది చేయాలి.
ఇలా చేసుకున్న తర్వాత చూడండి, మనకు పదిహేను మీద రెండు గీతలు వచ్చింది. ఈ పదిహేను మీద రెండు గీతల దగ్గరికి మళ్ళొక్కసారి టేప్ని ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, నాకు ఏడు ముప్పావు ఇంచులు అయితే వచ్చింది. ఈ ఏడు ముప్పావు ఇంచులను నేను ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. మనం వెనకాల డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్ కొరకు అయితే వన్ ఇంచు తీసుకుంటున్నా. మనకి ఎక్స్ట్రా టూ ఇంచెస్ తీసుకోవచ్చు, లేకుంటే వన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవచ్చు. నేనైతే టూ ఇంచెస్ తీసుకుంటున్నా. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ బ్యాక్ పార్ట్ సైడ్ జాయింట్లు ఉన్నాయి కదా, ఈ సైడ్ జాయింట్లను రెండింటిని ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఈ మధ్యలో నుంచి ఈ నెక్ మధ్యలోకి ఇలా పట్టుకొని మనం ఈ బ్యాక్ నెక్ పొడవు అనేది చూసుకోవాలి. చూడండి, నేనైతే ఇక్కడికి మార్కింగ్ అనేది చేస్తున్నా. ఒక్క వీళ్ళు కస్టమర్స్ ఒక హాఫ్ ఇంచు కిందికి నెక్ దించమన్నారు, అందుకే నేనైతే ఒక హాఫ్ ఇంచు నెక్ అనేది కిందికి దింపేస్తున్నా. ఇక్కడ నుంచి ఒక్క పావు ఇంచులా మీదికి పెట్టేసుకుంటున్నా. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ షోల్డర్ వచ్చేసి నేను ఐదు ఇంచులు తీసుకుంటున్నా. నెక్ షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచులు తీసుకుంటున్నా. ఇదే ఐదు ఇంచులను ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ ఇలా లైన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి ఈ బ్లౌజ్ ఎన్ని ఇంచులు, పదిహేను ఇంచుల బ్లౌజు. పదిహేను ఇంచులు అంటే చంక డౌన్ వచ్చేసి నేను ఆరు బావు ఇంచులు తీసుకుంటున్నా. చూడండి, ఆరు పావు ఇంచులు తీసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ ఇలా లైన్ అనేది మార్కింగ్ చేయాలి. చేసిన తర్వాత ఈ రెండు లైన్ల మధ్యలో ఈ కార్నర్లో ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఏం చేయాలంటే ఇక్కడ ఒకటి పావు ఇంచులతోని ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ వచ్చేసి ఇది మనం డీప్ నెక్ బ్లౌజ్ తీసుకుంటున్నాం. ఇది నెక్ పొడవు వచ్చేసి ఎంత ఉంది చూడండి, మనకు మినిమం పన్నెండు ఇంచులు ఉంది. పన్నెండు ఇంచులు అంటే ఇది deep neck blouse. Deep neck blouse కాబట్టి మనకు ఇక్కడ నడుము లూజును బట్టి మనం ఇక్కడ చెస్ట్ మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ నడుము లూజ్ వచ్చేసి మనకు ఏడు ముప్పావు ఇంచులు వచ్చింది కదా. ఏడు ముప్పావు ఇంచులకు మనం వన్ ఇంచు కలుపుకొని ఎనిమిది ముప్పావు ఇంచులకు మనం చెస్ట్ మార్కింగ్ అనేది చేసుకున్నామంటే మనకు కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ మనం ఏడు ముప్పై ఇంచులు కదా, ఇక్కడ ఎనిమిది ముప్పావు ఇంచులకు మనం మార్కింగ్ అనేది చేసుకుందాం. చేసుకొని ఎక్స్ట్రా టూ ఇంచెస్ మార్కింగ్ అనేది చేసుకుందాం. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ ఇలా మార్కింగ్ అనేది చేయాలి. చేసినామా? చేసిన తర్వాత ఇప్పుడు ఈ చంక రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి.
చంక రౌండ్ వచ్చేసి ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? చూడండి, ఇప్పుడు మనం ఈ చంక రౌండ్ అనేది మనకి ఇచ్చిన కొలత బ్లౌజ్కు కరెక్ట్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ షోల్డరు ఖర్చు వదిలేసి ఇక్కడ నుంచి మనం ఇలా పెట్టేసుకొని ఇలా కొలుచుకోవాలి. చూడండి, నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఇదిగోండి, ఇక్కడికి వచ్చేసింది. ఒక పాయింట్ ఒక్క గీత తక్కువ కానీ కరెక్ట్గా వచ్చేసింది. ఓకేనా? ఇలా మనం చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలో చూద్దాం. నెక్ వచ్చేసి రెండు ఇంచులు తీసుకుంటున్నా నేను. నెక్ వచ్చేసి టూ ఇంచెస్కు మార్కింగ్ చేసుకుంటున్నా. ఇక్కడనేమో రెండున్నర మీద ఒక గీత తీసుకుంటున్నా. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇది కట్ వర్క్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ కట్ వర్క్ అనేది మనం ఫస్ట్ బక్రం మీద మార్కింగ్ చేసుకొని తర్వాత మనం లైనింగ్కు అటాచ్ చేసుకోవాలి. ఓకేనా? ఈ కట్ వర్క్ అనేది ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ని ఇలా పెట్టేసి ఇలా సగానికి టేప్ను ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టుకోవాలి. ఇక్కడ మనం డాట్ కొరకు వన్ ఇంచు తీసుకున్నాక ఈ వన్ ఇంచును ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకొని ఈ డాట్ పొడవు వచ్చేసి నాలుగు ఇంచులు ఉండే విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మనం డాట్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకు ఈ భాగంలో ముడత రాకుండా ఉండాలంటే ఈ డాట్ దగ్గర నుంచి ఈ సైడ్కు ఒక హాఫ్ ఇంచు ఇలా మీదికి మార్కింగ్ చేసుకుంటే మనకు ఈ భాగంలో ముడత అనేది రాకుండా ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ అనేది చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ డాట్ దగ్గర ఒక గుర్తు, ఈ సైడ్ జాయింట్ దగ్గర ఒక గుర్తు అనేది పెట్టేసి మనం ఇక్కడ గుర్తు పెట్టుకున్నామంటే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు రెండు వైపులా కరెక్ట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ సైడ్ జాయింట్లు కూడా రెండు ఇక్కడ గుర్తు పెట్టుకున్న దగ్గరనే మనకు ఈ ఈ గుర్తును మన చంక రౌండ్ గుర్తు అనేది రెండు దీనిపైనే వచ్చేటట్టు మనం మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్నామంటే మనకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా?
చూడండి ఫ్రెండ్స్, మనం కట్ వర్క్ కటింగ్ చేసుకోవడానికి ఇలా బక్రం పీస్ అనేది తీసుకొని చూడండి ఇక్కడ ఎడ్జెస్కు సమానంగా మార్కింగ్ అనేది చేసుకొని మనం షోల్డర్ ఖర్చు కొరకు హాఫ్ ఇంచ్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ నెక్ ఎంత తీసుకోవాలి అని అంటే మనం నెక్కు టూ ఇంచెస్కు మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. ఇలా టూ ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ పొడవు వచ్చేసి వాళ్ళది ఇక్కడ నుంచి ట్వెల్వ్ ఇంచెస్ అయితే ఉంది. ఒకసారి బ్యాక్ పార్ట్ తీసుకొని మనం మార్కింగ్ అనేది ఈ నెక్ పొడవు అనేది కొలుచుకోవాలి. చూడండి ఇక్కడ టూ ఇంచెస్ ఇక్కడ నుంచి ఎన్ని ఇంచులు ఉందనేది మనం చేసుకోవాలి. లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడికి ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ రెండున్నర మీద ఒక గీత అలా తీసుకుంటున్నా. ఇలా కలిపేసి ఇప్పుడు దీన్ని కూడా ఇలా స్ట్రైట్గా ఈ లైను ఈ లైను ఈ మార్కింగు ఈ మార్కింగును ఇలా కలిపేయాలి. కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇలా మనం రౌండ్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా రౌండ్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఒక హాఫ్ ఇంచు మందం ఇలా మనం మార్కింగ్ అనేది చేసుకుంటూ రావాలి. చూడండి ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచుతోని ఇలా మనం మార్జిన్ అనేది పెట్టుకుంటూ రావాలి. ఇలా నెక్ చుట్టూ మార్జిన్ అనేది పెట్టుకుంటూ రావాలి. ఈ రౌండ్ దగ్గర కూడా మనం హాఫ్ ఇంచుతోనే మార్కింగ్ అనేది పెట్టుకుంటూ రావాలి. ఇలా చేసుకున్న తర్వాత చూడండి ఇలా మనం మార్కింగ్ చేసుకున్నామా. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో నుంచి మనం ఇలా కట్ వర్క్ అనేది తీసుకోవాలి. ఓకేనా? అయితే ఆన్లైన్లో చాలా దొరుకుతున్నాయి ఈ కట్ వర్క్ స్కేళ్ళు. ఇప్పుడు దీన్ని మనం ఇలా పెట్టుకొని మార్కింగ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఇలా పెట్టుకొని ఇలా ఈ ఫస్ట్ దాన్నే ఫస్ట్ దాన్నే యూజ్ చేసుకుంటూ మనం ఇలా కట్ వర్క్ అనేది తీసుకుంటూ రావాలి. ఇది ఒక ఈ కట్ వర్క్ కూడా మనం ఎక్కువ షేప్ అనేది తీసుకోకూడదు. ఇలా మనం ఇప్పుడు ఎక్కువ లోత్ అనేది ఇలా తీసుకున్నామంటే మనకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ కట్స్ అనేటివి ఇలా వాలిపోయినట్టు అయిపోతాయి, కిందికి పడిపోయినట్టు అవుతాయి. అందుకే మనం ఇవి హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ అలానైతే తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ తీసుకుంటే మాత్రం ఇలా లో షేప్ అనేది లో ఎక్కువ వచ్చేస్తే ఆ కట్స్ అనేటివి లో మనకు వాడిపోయినట్టు అయిపోతాయి, పడిపోతాయి అన్నట్టు, ఇట్లా స్టిఫ్గా ఉండయి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి చూడండి, ఇక్కడ నుంచి ఇటే ఇటే అనేయాలి. ఎందుకంటే ఇక్కడ మనకి ఇక్కడ ప్లేస్ అనేది లేదు కదా, ఇక్కడ నుంచి ఈ కట్ అనేది ఇట్లా తీసేసుకోవాలి. ఓకేనా? ఇలా తీసుకొని ఇలా మనం ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. ఓకే, ఎక్స్ట్రా క్లాత్ కటింగ్ చేసేసి ఇక్కడ నుంచి ఈ కట్ వర్క్ అనేది జాగ్రత్తగా కటింగ్ చేసుకోవాలి. ఈ అంచుల దగ్గర, ఈ మూలల దగ్గర మనం కరెక్ట్ అనేది చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇవి మనకు జారకుండా ఇక్కడ పిన్స్ కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఒక వన్ ఇంచ్ ఇలా మనం గ్యాప్ ఎక్కువ ఉంచుకోవాలన్నాం కదా, దీన్ని ఇలా కటింగ్ చేసుకుంటే అయిపోతుంది.
చూడండి మనకు ఎలా వచ్చింది కట్ వర్క్ అనేది, ఇలా చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఇలా కట్ వర్క్ అనేది బక్రం పీస్ మీద కట్ చేసుకున్న తర్వాత ఇలా లైనింగ్ క్లాత్కు ఇలా జాయింట్ అనేది చేసుకోవాలి. ఒకసారి ఐరన్ చేస్తే మనకి ఇలా జాయింట్ అనేది అయిపోతుంది. ఇప్పుడు మనం ఇది మెయిన్ క్లాత్, ఈ మెయిన్ క్లాత్ మీద ఇది మంచి సైడు చూడండి, ఇది మంచి సైడు ఇలా మనం చూడు ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడు ఈ బక్రం పక్క నుంచి, ఈ బక్రం మీద కాకుండా ఈ బక్రం పక్క నుంచి మనం ఇలా నిదానంగా కట్ వర్క్ అనేది కుట్టుకుంటూ రావాలి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇలా మనమైతే ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. ఈ అంచుల దగ్గరనైతే మనం కట్ వర్క్ అనేది జాగ్రత్తగా కుట్టాలి. ఈ అంచుల దగ్గర మనం ఒక్కసారి ఇలా చూడండి, ఇలా ఒక్కసారి రబ్ చేయాలి. ఇలా రబ్ చేసుకున్నామంటే కుట్టు అనేది స్ట్రాంగ్ ఉంటుంది. మళ్ళీ ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లోపల క్లాత్ అంతా కటింగ్ అనేది చేసుకోవాలి. ఒక పావించు గ్యాప్ ఉండే విధంగా మనం ఈ క్లాత్ అంతా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చూడండి, ఈ అంచుల దగ్గర మనం మనకు ఒక పావు ఇంచు కంటే ఎక్కువ క్లాత్ ఉన్నదంటే ముడత వచ్చేస్తుంది. అలాంటప్పుడు మనం ఇలా ఇలా మనం ఒక పావించు క్లాత్ ఉంచుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా కటింగ్ అనేది చూడండి, ఇలా నెక్ చుట్టూ ఇలా పావించు క్లా క్లాత్తోని ఇలా మనం ఉంచుకున్న తర్వాత ఇక్కడ ఈ అంచుల దగ్గర ఇలా ఇలా చూడండి, ఇలా కట్స్ అనేటివి ఇవ్వాలి. అప్పుడే మనకు ఈ అంచులు అనేటివి కరెక్ట్గా తిరుగుతాయి, లేకుంటే అంతా ముడత వచ్చేస్తుంది.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ మొత్తాన్ని ఇలా లోపల వైపుకు ఇలా తిప్పేసుకోవాలి. కట్ వర్క్ దానికి చూడండి ఫ్రెండ్స్, కట్ వర్క్ అయితే ఎంత నీట్గా వచ్చిందో. ఇలాంటి చూడండి బోటిక్లో వచ్చిన ఫినిషింగ్తోనైతే ఇలా నీట్గా స్టిచ్చింగ్ అయితే చేసాము. ఇలాంటి డిజైన్స్ మీకు కూడా కావాలి అంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.